సరదాగా కాసేపు తండ్రి కొడుకుల ఎగ్జామ్ కామెడీ జోక్స్. కొడుకు: ఓం గణేశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం పార్వతీపుత్రాయ నమః. స్వామి గణేశ, ఈసారైనా పాస్ అయ్యేలా చేయి స్వామి. ఇంట్లోనూ వీధిలోనూ నా పరువు పోతుంది స్వామి. చేస్తావు, నాకు తెలుసు. ఈసారి నువ్వు నన్ను ఖచ్చితంగా పాస్ చేస్తావు. నాన్న, నా కోసం దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చావా నాన్న? తండ్రి: అంత లేదురా. అరేయ్, నా కూతురు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని వచ్చిన. అయినా నువ్వు ఎంత పూజ చేసినా పాస్ కావురా. అవుతావని నాకు నమ్మకం కూడా లేదు. కొడుకు: నమ్మాలి నాన్న, నమ్మకమే జీవితం. తండ్రి: ఎలా నమ్మాలిరా? పోయిన సంవత్సరం చెల్లితో బెట్టు కాసిన, ఈ సంవత్సరం అన్నయ్య ఖచ్చితంగా పాస్ అవుతాడు అని. కానీ ఏం జరిగింది? స్కూటీకి 50,000 బొక్క. అంతకుముందు సంవత్సరం ఈసారి మనోడు ఖచ్చితంగా పాస్ అవుతాడు అని మీ అమ్మతో బెట్టు కాసిన. ఏం జరిగింది? నాకు చీర కోసం 10,000 బొక్క. కొడుకు: ఆ, అప్పుడప్పుడు అలా జరుగుతాయి నాన్న. తండ్రి: చెల్లెని చూసి బుద్ధి తెచ్చుకోరా. నీకంటే 2 ఏళ్ళు చిన్నది. నీతో పాటు అదే ఎగ్జామ్ రాస్తుంది. నువ్వు మాత్రం 2 ఏళ్ల నుండి మార్చి సెప్టెంబర్ అని దండయాత్రలు చేస్తూనే ఉన్నావు. సిగ్గులేదురా నీకు? కొడుకు: నాన్న, కష్టాలు ఎల్లప్పుడూ ఉండవు నాన్న. చూడలేక ఆ గణేశుడు చూడు, చెల్లిని నా ముందు సీట్లో కూర్చోబెట్టాడు. చేశా, మొత్తం కాపీ చేశా. ఈసారి పాస్ అవ్వడం గ్యారంటీ. ఈసారి నేను పాస్ కాకుండా ఎవ్వరూ ఆపలేరు. తండ్రి: నువ్వు ఎంత చెప్పినా నాకు నమ్మకం లేదురా. అందుకే నా ఏర్పాటులో నేనున్నా. కొడుకు: ఏంటి నాన్న, ఏంటా ఏర్పాట్లు? తండ్రి: కొత్త ఆటో ఒకటి బుక్ చేశాన్రా. ఈసారి కనుక నువ్వు ఫెయిల్ అయితే నువ్వు ఆటో నడుపుకుంటూ బతకడమే. కొడుకు: వచ్చింది, చెల్లొచ్చింది. ఏం సిస్టర్, నేను పాస్ అయ్యానా? తండ్రి: ఏంటమ్మా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కూతురు: నాన్న, ఈ దున్నపోతు అన్నగాడు ప్రతిసారి ఫెయిల్ అవుతున్నాడుగా, పాస్ చేద్దామని ఎగ్జామ్ హాల్లో 3 ప్రశ్నలకు సమాధానాలు చూపించాను. సమాధానాలు కాపీ చేయడంతో పాటు నా హాల్ టికెట్ నెంబర్ కూడా కాపీ చేశాడు నాన్న. వాళ్ళు మా ఇద్దరి రిజల్ట్ ఆపేశారంట. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి ప్లీజ్.